రేవంత్ రెడ్డి ఇక అంతే కూర్చోవాల్సింది దాన్నే. ఇంకా ఇదే పరిపాలన చేయాలి, ముందు పోలేడు. ఏముంది అక్కడ పోదానికి? ఇంకా
కొత్తది ఏమైనా పెంచుతున్నా?
అక్కడ సెంటర్లో చెప్తే కొంతవరకు నడుస్తుంది కానీ అది గెలవకపోతే మాత్రం పోయింది.
కొత్త ఉన్నాయా మంచి?
ఇప్పుడు కొత్త పోరగాళ్ళు ఏర్పడింది, ఆ పోరగాడికి ఆ ఎద్దు ఏంది, ఎరగట్టు ఏంది, ఆడేంది, మోటార్ అవన్నీ చదువుకోవద్దా?
ఇక కానీ మేడి అని చదువుకోవాలి కదా.
వాడు కేంద్రంలో వాళ్ళ పార్టీ గెలిస్తే కొంతవరకు ఏమైనా సాల్వ్ అయింది. అది గెలవకపోతే మాత్రం ఏం కూర్చునేది
అక్కడ కేంద్రంలో వాళ్ళ పార్టీ కన్నా ఇక్కడ మన పార్టీ ఎక్కువ అయిపోయింది. వాళ్ళే తక్కువ.
ఆడ.
ఈడ కూడా ప్రతి ఒక్క మానవుడు ఎవరిని పార్టీ వాడు చెప్పుకుంటుండ అంతే.
అంతే మరి ఉదాహరణ చెప్పుకుంటే ఇప్పుడు కాదే, ఇప్పుడు నీ చెప్పుకుంటు, నా దగ్గర చెప్పుకుంటున్నావు అంతే.
అంతేగాని కేంద్రంలో ఇట్లా లేదు.
ఎవరు చెప్పుకునే కానీ చెప్పుకుంటు
అమ్మని అరే లైవ్ లో అది వీడి తిట్టా వీడు వాడు మన ఉన్న జరుగుతుంది ఉన్న విషయం చెప్తానికి ఒకటే మనమే పోటీలో పడుతాం. కానీ వాడు వాళ్ళే తొక్కుతా నార తీస్తా లేపుతా అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు.
నర తీస్తాను ఎవడే
బట్టలు తీసి కొడతా అసలే 10 రోజులు కూడా చేస్తాడంట. మనం అనమంటాను వాడు ఒక పదవులు ఉన్నోడు
వాళ్ళే అనుకుంటుంటారు.
ఆడ పిచ్చి పిచ్చిగా మొత్తుకుంటుంది.
మాకు ఇవేమో జరిగేటి చెప్తారు అంతే.
అదేలే కానీ వాడు ఒక పదవులు ఉన్నోడు ఉన్న నష్టాన్ని దాన్ని సరి చేస్తా నేను, కేసీఆర్ డబ్బులు నువ్వు దెంగిండు ఐదు చెప్పినా ఒక అర్థం ఉంటుంది.
కానీ మీరే ఇదైతే నచ్చులేదు కాదు కానీ
ఏ అసలే పెట్టుకాడ పక్కకే దొరుకుతా నేను, అసలు ఆర్మాలు కూడా చేస్తారంటాడు. ఏం చేస్తారు ఆర్మాలు కూడా? మన లైవ్ కేటీఆర్
చంద్రబాబు
ఇది కాదు కేసీఆర్ 2 గంటలు మాట్లాడాడు. నా తప్పుంటే ఆయన చెప్పి మొత్తం చెప్పుకొస్తా, మొత్తం తీసేవాడు రేవంత్ రెడ్డి నువ్వు చేసిన పరిపాలన మొత్తం అన్ని చెప్పిండు, అన్ని ఉన్నావు ప్రజలు ఏమంటున్నా ఆయన కూడా అది నేను ఏం తీసేస్తాడల్లా. ఒక మేడిగడ్డ ప్రాజెక్ట్ ఒకటే ఒకటి డిస్టర్బెన్స్ అయింది, అది ఒకటే చేతుంది. సీతాయాన్ని తీసేవారంటే సీతాన్ని తీసేసి మనం చేస్తారు ఆయన.
కష్టమవుతుంది.
అసలు వాడు చేసిన పనులు మొత్తం తీసుకొచ్చిండు. నేను అది ముట్టుకోరు, కేసీఆర్ అసలే అడ్రస్ ఎప్పుడు చేస్తా అంటున్నాను, నన్ను ఏం చేస్తాను ఆయన? నేను చేసింది చాలా ఉన్నాయి, నేను చెప్తే మీరు లిస్ట్ చెప్తే మీరు వింది, మీరు అందరూ అయితే ప్రజలు మీరు వినాలే అని అంటున్నా ఆయన. మన టీవీలో 2 గంటలు నేను వాడు బాధలన్నీ వాడు చెప్పిండు. ఈడేముంది ఏ నారదిత్తా ఆడు అసలే అక్కడ పాలమూరు ఏడో పుట్టేసినాడే. అదే భాష మొత్తం.
ఏడ గుర్తు మాట్లాడేది మంచిగా ఉండాలి కదా.
భాష ఏం భాష వాడిది?
ఏ దేశానికి
మనిషిని ఇతరులు ఎట్లా గౌరవిస్తుడు, వాడు ఎట్లా మాట్లాడుతున్న విధానం తెలుసుకోవాలి.
ఏ అట్లా ఉండదు.
కానీ ప్రతి
లెవెల్టప్పుడు
ముఖ్యమంత్రి అట్లా మాట్లాడకూడదు.
దానికి మన గొర్రెలు భాష గొర్రెలు మాట్లాడితే ఏమో శాస్త్రం అది.
కరెక్ట్ కాదు.
నిమ్మలం చెప్పుకోవాలి. పైన అధికారం ఉంది వాడికి.
గెలిచినా గెలిచినా పర్లే.
అమ్మాయి నిమ్మలం చెప్పుకోవాలి.
ఇప్పుడు దీని మీద నిందేయాలంటే ఏంది, కేసీఆర్ ఇది డూప్లికేట్ వ్యవహారం చేసిండు, దీన్ని తీర్చిదిద్దుతా, మీకు నీళ్ళు పంపిస్తా అదే ప్రశ్న రావాలి నీకు. అసలే అభివృద్ధి వస్తుంది, దాన్ని వాడు చేసిన పనులన్నీ
రైతుల ముచ్చట ఏం లేదు
సమస్యలన్నీ గాలికి వదిలేసి పార్టీ అన్ని
దీని ఏదో తిట్టాడు.
అసలు రైతు గురించి మాట్లాడేది ఏం లేదు అలా.
పాయకూడదు.
రైతు గురించి
ఇప్పుడు 3-4 నెలల అదే కూర వచ్చింది, చేసింది లేదు, అది పోయింది.
ఇప్పుడు వాళ్ళని కొట్లాడుకోవాలి కానీ
అదే 100 రోజులు అన్ని చేస్తున్నాడు కదా, దాన్ని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ.
ఏందా బస్సు ఒకటి, బస్సు ఒకటి, కరెంట్ ఉంది, గ్యాస్ ఒకటి.
ఏది రైతు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేనే లేదు. కొంత ఇది చేసుకొస్తానని అది కూడా లేదు. ఇప్పుడు మనం
ఇంకేది
ఇప్పుడు మనకు వడ్లకు ఇస్తాను కదా,
అదేనా కానీ కాదు,
ఆ వడ్లకు బోనస్ 500
బోనస్ ఇస్తాను
ఇప్పుడు అట్ట కాదు నేను
ఇస్తున్నాడు కదా.
కదా, అది లేనే లేదు ఇప్పుడు.
చెప్పేది.
లేవు లేవు.
అసలు టీఆర్ఎస్ గెలటం వల్లే దేశంలో అవగాహన వచ్చింది. పార్టీ అంటే ఏంది, ఎవడేం పని చేస్తాడు అనే విధానం నేర్చుకున్నారు.
మరే
అంతకుముందు 50 ఏళ్ళు పరిపాలించినప్పుడు అసలు దొడ్డే దున్నపోతున్న దొడ్డ కట్టేవారు. మరి తెలియదు అది లోకల్లో ఉన్న వాళ్ళకి అసలు రాజకీయం అంటే ఏం తెలియదు. ఇప్పుడు నిన్న గెలిచిందా వాడు కాంగ్రెస్ వాడు గెలిస్తే కొట్టుకుంటున్నారు. ఎందుకు కొట్టుకోవాలి? నేను ఒక 10 సంవత్సరాలు పరిపాలించినా నన్ను ఏమనుకుంటా నువ్వు చెయ్యి, నువ్వు చేసి దాని మీద ఏమైనా షేర్ ఆబ్జెక్షన్ ఉంటే నీ వెనకంగా అంటుంటే దానికి సమాధానం చెప్పాలి. అసలే షేర్ అంటే కాడికి వస్తే ఎట్ట కొట్టుకుంటారు.
ఆడపే పూజిస్తాడు పూర్తి. కొంతమంది ముసలి వాళ్ళకి నెలకు 1200 600 ఇస్తాడు.
ఆయన కుండ నిండా నీళ్ళు అనుకుంటాడు, కుండ పెంచి చూసుకోలేదట, గెలిచినాక చూసుకుంటాడు కుండ పెంచి పడదు.
సరే ఇస్తాడు, ముందు ముందు ఇస్తాడు కానీ
అంతకుముందు కదా
బోనస్ వస్తుందా? అవే వరకే బోనస్ ఇస్తాను, ఇస్తుందా 500?
యాడిస్తుండు
ఆడి ఏది లేదు,
చూడాలి.
ఏది లేదు. కరెంట్ ఒకటి, బస్ ఫ్రీ ఒకటి ఇచ్చింది, ఏమి లేదు.
గ్యాస్ సిలిండర్ ఇచ్చినారా 500?
గ్యాస్ సిలిండర్ వస్తుంది 500 రాలే అంట.
గ్యాస్ సిలిండర్ అది అమలు ఆడైందే.
1000 రూపాయలు పెట్టి కొన్నారంట
ఇయ్యట్లే ఇయ్యట్లే.
1000 రూపాయలు
మొన్ననే.
ఏ 1000 రూపాయలు పెట్టి కొనాల్సిందే.
950 కడితే మళ్ళా 500 బ్యాంకులో పడ్డాడు.
ఆయన అది అమలు చేసినారు, అది ఆయన అమలు చేయలేదు.
ఆయన చేసి మేమే కడితే డబ్బులు.
నేను పోయిన శుక్రవారం తీసుకున్నా, 46 రూపాయలే పడ్డాయి.
లేదా 100 రోజులలో కంప్లీట్ చేస్తాను చెప్తున్నారు.
100 రోజులు దాట్లే అయితే ఆయన.
150 రోజులు అవుతుంది.
మరి మొన్ననే తీసుకున్నా నేను 950 పెట్టి తీసుకుంటే 46 రూపాయలు 50 పైసలు పడ్డాయి బ్యాంకులో.
ఏముంది అయ్యా చెప్పు.
46 రూపాయలు పడ్డాయా?
46 రూపాయలు 90 పైసలు.
అంటే 500 మళ్ళీ
వాళ్ళు ఆయన 500 తీసుకున్నాను.
అమలు చేయలేదు.
కరెక్ట్
ఏమో బర్త్డే చేస్తాం, సోనియమ్మ బర్త్డే చేస్తాడు మరి.
అవి రావు.
ఆ బర్త్డే చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని.
ఏ అదంతా ఒకటి.
లేదా ఆగస్ట్ 15 తారీఖు చేస్తాను 2 లక్షలు.
ఏం మరి
ఏది అది ఎన్ని నెలలు ఉంది ఇంకా?
3 నెలలే, 3 నెలలు.
4 నెలలకు
మరి అదే మరి ఇప్పుడు 3 నెలలు అయిందా?
ఇప్పుడు ప్రవాసిగా చేస్తాడు.
మళ్ళీ 3 నెలలు అది గెలుస్తూనే ఇస్తాడు అది కూడా. అది విన్నావా నువ్వు చెబుతాను?
అవును
అది గెలవలో నేనే ఇచ్చాను
అవును. 6 గంటలు కూడా అమలు చేయాలంటున్నాడు గెలవక.
ఏడు. అదే
గెలప
కేంద్రం గెలవక 6 గంటలు కూడా మూసేస్తానంటున్నాడు
ఏమైంది, ఇవన్నీ కావాలంటే మా ప్రభుత్వం రావాలి అని అంటున్నాడు కేంద్రంలో.
కేంద్రంలో. లేకపోతే 6 కూడా మూసేస్తాడు.
6 మూసేస్తాడు, ఆ తర్వాత మమ్మల్ని కూడా అమ్ముతాడు
కాదు. కేసీఆర్ కేటీఆర్ ప్రభుత్వం చేసిండు చేయని పని. కేంద్ర ప్రభుత్వం అవసరం ఏంది? అసలు రాష్ట్రం చేయలేదా? వాడు చేయలేదా రాష్ట్రం?
వాడు. సరే ఇప్పుడు గతలు ఉన్నాయి, బోటలు ఉన్నాయి, మిట్టలు ఉన్నాయి, బోర్కులు ఉన్నాయి. 5 ఎకరాలు 10 ఎకరాలు రైతు బంధు అమలు చేసి ఏ పోయినా మరి కేసీఆర్ అన్నప్పుడు అంత ఇచ్చాడు, బొందకట్టలు కూడా ఇచ్చాడు.
అవును.
మరి ఆయన కాకుండా ఒక 5 ఎకరాలకు 10 ఎకరాలు పెట్టి మొత్తం దేశం అంతా పడైపోయారు. ఒకరికి వచ్చినట్టు ఒకరికి రాలేదట్టుంటే అది 2-3 ఎకరాలు ఉన్న 5 ఎకరాల రూపాయలు
మీ దాంట్లో ఎవరికి రాలేదు నేను.
2 ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయి,
పడ్డాయండి కొంతమందికి. అది కొంతమందికి పడే కొంతమంది రాలే.
ఏ
5 ఎకరాలు కూడా అందరికి
అది కూడా కొంతమందికి, అది కూడా
5 ఎకరాలు ఆలోచన
5 ఎకరాల వరకు అందరికి వాళ్ళే.
కొంతమందికి.
రాలే 5 ఎకరాలు ఉన్న కూడా.
కొంతమంది వల్ల.
2 ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయండి.
ఏం లేదు, 3, 3.5 వచ్చినాయి.
ఇక అందుకే 3.5 2.5.
అంటే అలా కూడా కొంతమందికి వచ్చి కొంతమంది రాలేదు.
కొంతమంది కొంతమంది.
కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రాలే.